అన్నగారు మొన్ననే మనం రామాయణం గురించి చర్చించాం రామాయణం యొక్క గొప్పతనం గురించి ఇప్పుడు క్రైస్తవం గురించి చర్చించబోతున్నాం భిన్న పాశ్వాల్ని సృష్టిస్తున్నారు మీరు అద్భుత విశ్లేషణ చేయడం అంత గొప్పగా ఉంది క్రైస్తవం మీద కూడా నాకు చాలా సందేహాలు ఉన్నాయి అన్నగారు ఎందుకంటే క్రై క్రీస్తు ఎవరైతే యేసుక్రీస్తు అని మనం అట్లా దేవుడిగా చెప్తారో చాలామంది అతనే దేవుడు అంటారు కొందరేమో అతన్ని దేవుని కుమారుడు అంటారు కొందరు మహిమాన్వితుడు అంటారు అసలు ఏంటి ఒక ఒక్కో తెగలో ఒక్కొక్క రకంగా చెప్పుకుంటారు ఈ క్రైస్తవంలో నిజానికి ఎవరు ఆయన అసలు ఈవెన్ ఈ క్రైస్తవంలో ఉన్నటువంటి ఫాదర్లు కానీ మత ప్రచారకులు కానీ వాళ్ళు కూడా ఇదే మాట్లాడుతూ ఉంటారు ఓకే ఆయన దేవుని కుమారుడు లేకపోతే దేవుడు లేకపోతే మహిమాన్వితుడు ఇలా చెప్పుకుంటూ పోతుంటారు నేను ఈ మూడింటికి విడివిడిగా మాట్లాడుకున్నాను మొదట క్రీస్తు దేవుడు కాదు ఎందుకంటే దేవుడికి రూపం ఉండదు వాళ్ళ భాషలో ఓకే కరెక్ట్ సరే క్రీస్తు దేవుని కుమారుడు కూడా కాదు ఎందుకు అంటే దైవిక లక్షణాలు ఉండాలి ఆయనలో లేవు ఓకే మహిమాన్వితుడా కాదు ఓకే ఎక్కడ మహిమను చూపించూ ఇన్సిడెంట్స్ ఓకే చివరికి ఆయన శివ వేయబడినప్పుడు ఎలి ఎలినా సమస్త అని అని చెప్పేసి ఏడ్చాడు కడ్నీళ్ళు పెట్టుకున్నాడు ఓ భగవంతుడా నన్ను ఎందుకు చేయి జార విడిచావు అని ఒకవేళ మహిమాన్వితుడైతే అక్కడైనా ఆయన కృష్ణుడిలాగా కొన్ని మహిమలు చూపించిందచ్చు కరెక్ట్ విరాట్ స్వరూపము సహజ స్వరూపమో విశ్వరూపము ఇలాంటి చూపించవచ్చు కానీ ఎలాంటి మహిమాన్వితమైనటువంటి కార్యక్రమాలు చర్యలు చేయలేదు కాబట్టి నా ఉదరించిన మటుకు క్రీస్తు దేవుడు కాదు క్రీస్తు దేవుని కుమారుడు కాదు క్రీస్తు మహిమాన్వితుడు కాదు అతి సాధారణమైనటువంటి మనిషిని మాత్రం చెప్పగలుగుతారు రైట్ అలాగే రైట్ అట్లాగే బైబిల్ బైబిల్ గురించి కూడా అనేక సందేహాలు అంటే బైబిల్ అనేది నిజంగా ఒక మత గ్రంథమా లేదంటే ఏదైనా ఒక ఇతిహాసం లాగా ఒక అంటే విశ్వాసాలన్నీ కూర్చి వన్ టూ త్రీ ఫోర్ అని అట్లా రాసిన ఒక గ్రంథమా లేదంటే పాత టెస్టమెంట్ అంటారు కొత్త టెస్టమెంట్ పాత నిబంధనలు కొత్త నిబంధనలు ఇట్లా రకరకాలు జరుగుతుంటాయి కదా ఏంటి అసలు ఇది బైబిల్ ఈ బైబిల్ను ఒక్కరోజులో ఎవరు రైల పాత నిబంధనల్లో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది బుక్లెట్స్ను కొత్త నిబంధనలో ఉన్నటువంటి ఇరవై ఏడు బుక్లెట్స్ను కలిపి అరవై ఆరు చిన్న చిన్న పుస్తకాలను కలిపి రాజు జార్జ్ స్థిరీకరించి బైబిల్ చేశాడు ఓకే ఈ బైబిల్ను రచించిన వాళ్ళు దాదాపు నలభై మంది ఉన్నారు అవునా వివిధ ప్రాంతాలు వివిధ దేశాలకు చెందినటువంటి వాళ్ళు ఒకరితో ఒకరికి పరిచయమే లేని వాళ్ళు ఇవన్నీ కలిపి బైబిల్గా వీళ్ళు చేయడం జరిగింది దానివల్లనే బైబిల్లో నీకు ఒక సంఘటనకు ఇంకో సంఘటనకు లింక్ ఉండదు ఉండదు పొంతన ఉండదు పొంతన ఉండదు అంత గందరగోళం గందరగోళంగా ఉంటుంది మ్యాచ్ కావు కరెక్ట్ అది కాకుండా మరొకటి జరిగింది క్రీస్తు శకం మూడు వందల తొంభై రెండులో ఈ మత పెద్దలంతా కలిసి కొన్ని సువార్తలను తగలబెట్టేసి కొత్తవి రాశారు ఇదొకటి జరిగింది ఓకే పద్నాలుగు వందల యాభై ఐదులో నీకు ప్రింటింగ్ మిషన్ ముద్రణాల ముద్రణ ప్రారంభమయ్యాక అయిపోయిన తర్వాత మాత్రమే ఈ బైబిల్ ఒక బౌండ్గా తయారై ప్రాచుర్యం వచ్చింది సో ఆ విధంగా ఈ బైబిల్ క్రమం జరిగింది ఓకే ఒకరి చేత రచించబడలేదు అచ్చా ఒక రోజులో రచింపబడలేదు ఒక ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు రచింపబడలేదు రచించలేదు రకరకాల ప్రాంతాలలో ఒకరికొకరు సంబంధం లేళ్లలో రచిస్తే అవన్నింటిని కలిపేసి క్రోడీకరించి కొన్ని కాల్ చేసి మళ్ళీ కలిపి ఒక బైబిల్గా ఏర్పాటు చేశారు అమ్మో దీనికి ఇంత చరిత్ర ఉందా ఇది వాస్తవం ఓకే రైట్ ఎవరు అమ్మినాను అమ్మకపోయినా ఇది వాస్తవం ఓకే మన హిందుత్వంలో కులాలు ఉన్నాయని మతాలను మనం ఎంతైతే హిందుత్వంలోనే రకరకాల వర్గాలు కులాలు ఏంటి గోలా అంటాం అట్లాగే క్రైస్తవంలో కూడా ఇవన్నీ ఉన్నాయా వర్గాలు చాలా వర్గాలు అంటే గ్రూప్స్ క్యాథలిక్స్ అని గ్రూప్స్ గ్రూప్స్ ఉన్నారు ప్రొటెస్టెంట్స్ అని లేదంటే ఆర్థడాక్స్ అని ఇట్లా ఈ రకరకాల ఉన్నారు ఉన్నారు ఎందుకు ఇలా ఉన్నారు వాళ్ళల్లో కూడా ఉన్నారు ఇప్పుడు క్యాథలిక్స్ అనే ఒక వర్గము ప్రొటెస్టెంట్స్ అనే ఒక వర్గము సెవెంత్ డే అడ్వాంటేజ్ అనే ఒక వర్గము అవాంజెలిక్స్ అనేటువంటి వర్గము సిరియన్ ఆర్థోడాక్స్ చర్చి అని ఒక వర్గము ఏమీ జూసైడ్స్ అని చెప్పేసి జసూట్స్ అని చెప్పేసి ఇట్లా రకరకాల వ్యక్తులు ఉన్నారు గ్రూపులు ఉన్నాయి ఈ గ్రూపుల మధ్య అసలు పూడ్చలేని వైరం కూడా ఉంది ఓ సమన్వయం ఏం లేదు ఏం లేదు కానీ వీళ్ళంతా మళ్ళీ క్రైస్తవులే అది సారూప్యం వల్ల ఒకటే వీళ్ళంతా క్రైస్తవు క్రైస్తవులు కానీ విపరీతమైనటువంటి గ్రూపులు మనం ఈ గ్రూపులను వాళ్ళు ఏకం కారు ఏకం చేయరు కానీ బయట ఉన్నటువంటి ప్రజలను వీళ్ళంతా ఒకేలాగా ఉన్నట్టుగా నమ్మి భ్రమింపజేస్తారు నేనే ఆశ్చర్యపోయా క్రీస్తు కృష్ణుడు ఒక్కడే అనే ఒక వాదన ఉంది అసలు వీళ్ళిద్దరి పదే సిద్ధాంతం కానీ ఏ రకంగా కూడా నాకు సారూప్యాలు ఏం కనబడలేదు మరి ఈ వాదన ఎలా తెర మీదకి వచ్చింది అసలు అంటే మామూలుగా క్రైస్తవం ప్రకారం క్రీస్తు పుట్టి రెండు వేల సంవత్సరాలు అయింది ఓకే కృష్ణుడు పుట్టి ఐదు వేల సంవత్సరాలు అయింది ఇక్కడ ఒక విశ్లేషణ ప్రకారము మహాభారత యుద్ధానంతరం కృష్ణుడి మరణాంతరం ద్వారక సముద్రంలో మురిగిన తరువాత ఉన్నటువంటి యాదవులు గ్రూపులుగా చీలిపోయి పశ్చిమ ప్రాంతాలకు వెళ్ళారు ఓకే పశ్చిమ ప్రాంతాలకు వెళ్ళి తరాలు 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 గడిచిపోయింది ఈ యాదవులే కానీ కథ మార్చలేదు కృష్ణుడి కథను చెప్పుకుంటూనే బతికారు కూడా పేరు మారింది యూదులని తప్ప ఈ కృష్ణుడి కథను కృష్ణుడి యొక్క జన్మను కృష్ణుడి యొక్క పుట్టుకను ఆయన యొక్క మహత్తులను చెప్పుకుంటూనే బతికారు క్రీస్తు పుట్టిన తర్వాత క్రీస్తు కూడా యాదవే యూదుడే క్రీస్తు కూడా యూదుడే యూదుడే కానీ క్రీస్తు పుట్టిన తర్వాత క్రైస్తవమని కొత్త మతం తెర మీదకి వచ్చింది క్రీస్తు దేవుని కుమారుడు అన్నారు హిందువులు ఏమన్నారు ఈయన మా దేవుడు అన్నారు ఇక్కడ ఇక్కడేమన్నారు దేవుని కుమారుడు అన్నారు ఇస్లాం లేకపోతే చివరి ప్రవక్త అన్నారు అట్లా కేటగిరీస్ వచ్చా వచ్చాయి ఇక్కడ ఏమైంది యాదవులపై యూదులైనారు కథను మాత్రం మర్చిపోలే అదే చెప్పుకుంటున్నారు ఇక్కడ మనకు క్రీస్తు జన్మకు కృష్ణుడి జన్మకు మనం పోల్చి చూసుకుంటే ఇక్కడ కృష్ణ అంటాం అక్కడ క్రీస్తు అంటాం ఇక్కడ ఆయనను వాసు అంటాం అక్కడ ఆయనను యేసు అంటాం ఆకాశం అని చెప్పింది కంసుడికి అష్టమగర్భంలో జన్మించేటువంటి వ్యక్తి వల్ల నీకు మరణం సంభవిస్తుంది అని కంసుడు తన సొంత చెల్లెలను బావనే కారాగారంలో పెట్టి అష్టమగర్భంలో జన్మించిన ఆ వయసులో పిల్లలను అందని చంపేమన్నాడు ఆ రాజ్యంలో అలాగే ఇక్కడ ఆకాశవాణి వినిపిస్తుంది హెరోద్ రాజుకు పలానా కాపలో పుట్టినటువంటి వ్యక్తి వల్ల నీకు మరణం సంభవిస్తుంది అచ్చా కొత్త రాజు పుట్టాడు అని చెప్పేసి సో హెరోద్ రాజు ఏం చేశాడంటే ప్రకటన చేస్తాడు ఆ వయసు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చంపేయమన్నారు ఇక్కడ కృష్ణుడు ఆవులను పోషించాడు అక్కడ క్రీస్తు మేకలను పోషించాడు ఇక్కడ కృష్ణుడు పుడుతూనే వసుదేవుడు ఆయన్ను రేపలకు చేర్చాడు ఇక్కడ క్రీస్తు పుడుతూనే గొడ్లపాక నుంచి ఈజిప్ట్ చేర్చారు ఇక్కడ ప్రాణభయం ఉంది కాబట్టి ఇక్కడ యమునా నది దాటాడు ఎవరు కృష్ణుడు అక్కడ ఎర్ర పై నడిపించారు క్రీస్తును చెప్తారా ఇక్కడ కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి ఇక్కడ క్రీస్తు బ్రహ్మచారి ఇక్కడ కృష్ణుడు కుబ్జకు కుబ్జను కరుణించాడు ఆమె గూని ఉంటుంది అందవికారంగా ఉంటుంది అటువంటి వ్యక్తికి కరుణించి ఆమె గూని పోగొట్టేదే తినక మారుస్తాడు ఇక్కడ క్రీస్తు మ్యాగ్దాలినా అనే ఒక వ్యక్తిని కరుణిస్తాడు ఓకే అలాగే ఇక్కడ కృష్ణుడిది అసహరి జమరణం ఇక్కడ క్రీస్తుది అసలు చెప్పండి ఇవన్నీ పరిశీలిస్తే ఎవరు నిజం ఎవరు అబద్ధం అని మీకే తెలుస్తుంది ఎందుకంటే ఐదు వేల సంవత్సరాల క్రిందటివాడు కృష్ణుడు రెండు వేల సంవత్సరాల కిందటివాడు క్రీస్తు యాదవులు యూదులుగా ఎలా మారిపోయారో మీకు చెప్పాను ఈ కథను ఎట్లా తీసుకుంటూ పోయో చెప్పాను తీసుకుంటూ వచ్చారు ఆ మర్చిపోలేదు అయితే ఆ కథను ఇప్పుడు నేను చెప్తే మీకు అందరికీ తెలుస్తుంది కానీ విశ్లేష నాకే ఆశ్చర్యంగా ఉంది ఈ రెండు కథలకు ఇంత దగ్గర పోలికలు ఎందుకు వచ్చాయి ఏది ముందు జరిగింది ఏది తర్వాత జరిగింది సరే మరి ఇక్కడ మనిషే లేడా అసలు క్రీస్తు అనే వ్యక్తి లేడా క్రీస్తు అనేటువంటి వ్యక్తి సృష్టింపబడ్డాడు ఎందుకు సృష్టింపబడ్డాడు అంటే యూదులు రోమన్ ప్రభులు మీద మాటిమాటికి దండెత్తుతూ ఉంటే ఈ వీళ్ళ యొక్క ఆగడాలను తట్టుకోలేక క్రీస్తు అనేటువంటి పాత్రను సృష్టించి ఇతను దేవుని కుమారుడు అని మధ్యవర్తిగా పెట్టి ఈదువులను అంచారు దానికోసం రోమన్లు సృష్టించినటువంటి పాత్ర క్రీస్తు నిజం దేవుడు నిజం పల్లెరు అంట తర్వాత క్రీస్తుకు శిక్ష వేయమని సిల్వ వేయమని చెప్పింది కూడా యూతులే అర్జీ పెడతారు పోయి ఈయన పాత నిబంధనలను తిరస్కరిస్తున్నాడు తర్వాత తిరస్కరించడమే కాకుండా విశ్వసించడం లేదు కాబట్టి ఇతన్ని సెలవు వేయమని చెప్పేసి ఆయన మీద కంప్లైంట్ చేస్తారు యూదులే ఓకే ఈయన యూదుడే అఫ్కోర్స్ ఆయన టీంలోనే ఒకటి కంప్లైంట్ చేస్తాడు కదా లాస్ట్ సప్పర్ ఏదో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే యూతులకు దేవుడు యహోవా యహోవా క్రీస్తు ఒక్కరు కాదు కానీ నువ్వు డైరెక్ట్ గా యహోవాన్ని నమ్మడం లేదు విశ్వసించాలంటే లేదు క్రీస్తు ద్వారా యహోవానని నువ్వు నమ్మాలి ఓ ఎందుకంటే గోడల మీద అన్ని చోట్ల చూస్తా యహోవా నిన్ను కాపాడుతాడు యహోవా వస్తున్నాడు అంటే ఈయనే అనుకుంటున్నా నేను క్రీస్తు ద్వారా నువ్వు యహోవాని నమ్మాలి నువ్వు డైరెక్ట్గా యహోవాన్ని నమ్మడం లేదు